ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం కృప చాలును. కృప చాలును. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదో వచనం. అందుకు నా కృప నీకు చాలునని ఆయన నాతో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీ జీ దీవించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డారా, మీరంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీకోసం ప్రతి దినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు పంపించండి. మీకోసం ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులు పంపించి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ పరిచర్యలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట అభ్యర్థిస్తున్నాను. దేని బిడ్డారా, మన జీవితాల్లో ముళ్ళు ఏదైనా దాన్ని ప్రభు నుండి మనం స్వీకరించవచ్చు. ఆయన ముళ్ళు ఉండుటకు అనుమతించును. దేని బిడ్డారా, మన విశ్వాసములో బలపరచబట్టుకు మనకు అత్యధికమైన కృపనిచ్చుటకు అది దేవుని మార్గం. పౌలు భక్తుడు చాలా బలంగా నయ్యనని నేను తలంచవచ్చును, కానీ అతడు తాను బ ఎంతో బలహీనుడిగా నేర్చుకున్నాను. అతడు తన కృపను గురించి నేర్చుకున్నప్పుడే తన బలహీనతను గురించి పూర్తిగా ఎరుగగలిగాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదో వచనంలో అతడు నేను ఎప్పుడు బలహీనును అప్పుడే బలవంతుడును అని చెప్పుచున్నాడు. మనల్ని బలహీనపరచుటకు దేవుడు ముళ్ళును పంపును. మన బలహీనతను మనం చూచుటకు గాను ఆయన ముళ్ళును అనుమతించును. మరి దాని ద్వారా దేవుడు మన బలవంతులుగా చేయును. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేన్నైతే నువ్వు భరించలేని ముళ్ళు అని చెప్పుదువో అది నిత్యము నిన్ను నిత్యమునకు ఆత్మీయంగా బలముగా ఉంచును. నీవు నీ ముళ్ళును గురించి తలంచు, ఎందుకో ఆ పురుషుడిలాగా ఆ స్త్రీ నన్ను గురించి ఇలాగ మాట్లాడవలని అనేదో నీ హృదయంలో అనేక చేదైన వ్రేళ్లు పాతుకుని పోయి ఉండుటను కనుగొందు. అప్పుడు నీ కోపము ద్వేషముకు స్థలం ఇచ్చేదు. అది ప్రార్థన దేవుని వాక్యం కొరకు నీ భారము తీసివేయను. మరియు నీవు సంతోషం సమాధానం పోగొట్టుకుందు. ఈ రీతిగా అనేకులు ప్రార్థన కొరకైన తమ భారమును పోగొట్టుకుందరు. చేదైన స్వభావం బట్టి నీవు కలహనార కలహనారంభించదువు. మొదటివాడు మొండివాడు కాదు, కానీ దీనుడు తనను ఇంకొను దీనునిగా చేటకే ఆ ముల్లే జాబ్ అని అతడు ఎరుగును. దేవుని పరిమాణం చాలా ఉన్నతమైనది. మన ముళ్ళని ఒక ఉద్దేశం నిమిత్తమే అనుమతించబడ్డాయని మనం ఎరుగుకున్నాము.
దేవుని బిడ్డ, మన దేవుని బిడ్డ, నీ సమయంలో నీకు ముళ్ళు కొరకు కన్నీరు కార్చున్నావా? దేవునికి విరోధంగా సణిగిన దాన్ని బట్టి దయచేసి మరి పశ్చాత్తాపడు. ముళ్ళు నిమిత్తము దేవునికి వందనాలు చెల్లించి దాని యందు సంతోషించు. నీకు ఒక ఏ ముళ్ళు ఉందో, ఏ సమస్య, ఏ కష్టం, ఏ వేదన అనే ముళ్ళు ఉందో, ఆర్థిక ఇబ్బందులు అనే ముళ్ళు ఉందో, ఆ శత్రువులనే ముళ్ళు ఉందో, ఆ యొక్క ముళ్ళు బట్టి ప్రభును స్తుతించు. అప్పుడు నీ ఆనందం నానా విధములుగా విస్తరించడం కనుగొందు. అప్పటి నుండి నీ సాక్ష్యం శక్తివంతంగా ఉండును. మరియు దేవుని శక్తి నీలోనికి వచ్చిన కనుగొందు. మరియు కృప నుండి అధిక కృపను, బలము నుండి అధిక బలం పొందుటకు గాను ఈ ముళ్ళు ప్రియప్రభు అనుమతించబడును. పిమ్మట దేవుడు మనం తన సంపూర్ణతను తెచ్చును. ఇప్పుడు ఎలాగున కృప మరియు సత్యం కలిసి వెళ్ళును, కృప మరియు సమాధానం కలిసి వెళ్ళును, కృప మరియు మహిమ కలిసి వెళ్ళునో చూడము. అదేవిధంగా కృప మరియు శక్తి కలిసి వెళ్ళును. మనం దేవుని కృపదారనే దేవుని మహిమను చూడగలం. దేవుని కృపదారని దేవుని సత్యమును కలిగి ఉందాం. దేవుని కృపదారని ఆయనను సేవించుదాం. మనం ఏమై ఉన్నామో అది కేవలం దేవుని కృప వలనే. కావున మన మనకు కృపను దయచేయటకు గాను ప్రభువారు మన జీవితంలో ముళ్ళు ఉంచును. దేవుని బిడ్డ, ఏ ముళ్ళుతో బాధపడుతున్నావో ప్రియప్రభు అంటున్నాడు, నా కృప నీకు చాలును. మరియు నీ ముళ్ళు ఏదైనాను అది ఎంత నొప్పికరమైనను నా కృప అను రే ఈ రెండు మాటలు జావు కొనగొందము. నీ విషయం వేరు అని తలంచుకో. మనందరికీ వివిధ రకాల నొప్పి కలదు, కానీ పరిష్కారం ఒకటే, అది దేవుని కృపయే. నా కృప నీకు చాలునని ప్రియ ప్రభువారు చెప్తున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకు ఈ వర్తమానం షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. మా ప్రభా, మరి నీ బిడ్డలు ఆయన ఏ ముళ్ళుతో బాధపడుతున్నారు, సమస్యలు, కష్టాలు, వేదనలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి ముళ్ళుతో, విరోధులనే ముళ్ళుతో బాధపడుతున్నారు. ఇప్పుడే కనికరించండి ఆయన. నా కృప నీకు చాలునని నేను ఆయన మీరు మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. నీ కృపను బట్టి ఆయన మేము అతిశయించి మిమ్మల్ని స్తుతించి గణపరచుటకు సాయం చేయండి తండ్రి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దయాక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, ఎవరైతే సమస్యలు, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక ఇబ్బందుల్లో, మరి నాయన అనారోగ్యాలు, బిడ్డల వివాహాలు కాక, నాయన నాయన యవన బిడ్డలకు ఉద్యోగాలు లేక, నాయన ఎంతమంది అయితే బాధపడుతున్నారో అందరి పట్ల మీరు కృప చూపించండి. సమస్య నుంచి, బాధ నుంచి, అనారోగ్యం నుంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మరి ఈ దినం నుంచి కొంతమంది బిడ్డలు రాస్తున్న మరి నాయన ఎగ్జామ్స్లో మీరు సహాయం చేయండి తండ్రి. ఆయా ఎగ్జామ్స్కి నాయన పరీక్షలు సిద్ధపడుతున్న బిడ్డల పట్ల కార్యం చేయండి. మరి మరి ఇంతకు ముందే పరీక్షలు రాస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించిన గొప్ప జయము దయచేయండి నాయనాని స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.